హలో అండి, welcome back to our channel Siya Aditi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. యాక్చువల్గా నేను ఈ వీడియోని సండే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు కుదరలేదండి. మా హస్బెండ్కి ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ కూడా హాలిడేసేనండి. అంటే ఫ్రైడేనేమో శివరాత్రి కదా, అందుకే హాలిడే వచ్చింది. ఇంకా ఆ రోజు మొత్తం కూడా పూజలని, గుడికి వెళ్ళడం అని, ప్లస్ ఆ రోజు నైట్ మొత్తం కూడా మా హస్బెండ్ జాగారం ఉన్నాడు. ఇంకా తనకితో పాటు నేను కూడా వన్ థర్టీ టూ వరకు కూడా ఉన్నానండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి మాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ ప్రిపేర్ చేసుకుని మళ్ళీ అయితే పడుకుని పోయాము. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మళ్ళీ ఈవినింగ్ లేచామండి. ఇంకా ఇల్లు చూస్తే ఈ విధంగా మెస్సీ మెస్సీగా ఉంది. బట్టలు చూడండి, మూడు రోజుల నుంచి నేను వాషింగ్ మిషన్కే వేయడం లేదండి బట్టలు. మూడు బకెట్లు వచ్చేసాయి ఫుల్గా. ఇంత పని ఉంది కదా అని మా హస్బెండ్ని కూడా హెల్ప్ చేయమని అడిగితే తను కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడండి. సిటీలో ఉండే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ బట్టలు ఆరేసుకోవడమేనండి. ఇంకా ఎన్ని బట్టలు ఉన్నా సరే అలా స్టెప్స్ ఎక్కుతూ టెర్రస్ పైకే వెళ్ళిపోవాలి. ఇంట్లో ఆరేసుకోవచ్చు కానీ స్మెల్ వచ్చేస్తుందేమోనని నేనైతే ఇంట్లో ఆరేయను. చాలామంది కూడా అలా పైకి ఎక్కలేక మెట్లే అంటే ఇంట్లోనే ఆరేసుకుంటారు. మేమంటే లాస్ట్ ఫ్లోర్లోనే కాబట్టి ఉండేది, మాకు వన్ స్టేరే ఉంటుంది పైకి వెళ్ళడానికి, కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఇంకా ప్రాబ్లం ఉన్నా సరే నేను పైనే ఆరేసుకుంటానండి. నాకు అసలు నచ్చదు ఇంట్లో ఆరేసుకోవడము. ఇవి వచ్చేసి డస్ట్బిన్స్ మావేనండి. మార్నింగ్ చెత్తబండి వస్తే పడేసి ఇంకా అవి కడిగేసి ఎండలో పెట్టాను, ఇంతవరకు కూడా తీయలేదు వాటిని. ఇంకా మా హస్బెండ్ అయితే బట్టలు ఆరేస్తుంటే నేనైతే వాటికి క్లిప్స్ పెట్టేసుకున్నాను. అసలు మావి రెండు దండలు అయితే అవి సరిపోలేదు. ఇంకా పక్కింటి వాళ్ళని కూడా అడిగి మరీ నేను ఆరేసాను. మొత్తం నాలుగు దండాలు వచ్చేసాయి బట్టలు. ఇంకా బట్టల పని అయిపోయిన తర్వాత ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఎప్పుడు మా హస్బెండ్ నాకు హెల్ప్ చేసినా సరే తను ఒక పని నేను ఒక పని చేస్తాము. బట్ ఈసారి మాత్రము ఒకే పనిని ఆఫ్ ఆఫ్ చేసుకున్నామండి. అంటే తను మొత్తం పాపవి టాయ్స్ ఇంకెక్కడ పడితే అక్కడ పడిన థింగ్స్ మొత్తం కూడా తీసి సర్దేస్తే నేనైతే ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసాను. ఇంక ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత అంట్లు పని స్టార్ట్ చేసామండి. నేనేమో అంట్లు తోమితే మా హస్బెండ్ ఏమో కడిగేశాడు. ఎప్పటికప్పుడు ఊడుస్తూనే ఉంటాను, అన్నీ సర్దుతూనే ఉంటాను. ఇంతంత వేస్ట్ ఎందుకు వస్తుందో ఏమో నాకే అర్థం కాదండి. అది మొత్తం కూడా మా పాప చేసిందే. అసలు ఏమైనా ఉంటే అవి ఎప్పుడు కింద పడేసేద్దామా, ఎప్పుడు వాటిని మొత్తం స్ప్రెడ్ చేసేసి మా అమ్మకి పని చెప్పేద్దామా అన్న థాట్లోనే ఉంటుంది మా పాప మాత్రం. ఇంకా అంట్లు మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నామండి. మా హస్బెండ్ నాకు ఏమి హెల్ప్ అయినా సరే చేస్తాడండి. అంటే కొంతమంది అనుకుంటారు కదా, నేను బయట జాబ్కి వెళ్తాను, ఇంట్లో నీకెందుకు హెల్ప్ చేయాలి, నేను అబ్బాయిని, నేను చేయకూడదు అన్న ఒక ఇంటెన్షన్ తోటి ఉంటారు. బట్ మా Husband అయితే అలా కాదండి. నేను ఏమి హెల్ప్ అడిగినా సరే తను చేస్తాడు. అసలు ఒకసారి అయితే నేను క్లీన్ చేసేస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో అని కూడా చెప్తారనమాట. అంటే మాది లవ్ మ్యారేజ్ అండి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మాది. అంటే లవ్ మ్యారేజ్ అని ఇలాగ చేస్తున్నాడా అని కాదండి, అరేంజ్డ్ మ్యారేజ్లో కూడా నేను చాలా వ్లాగ్స్ అంటే వాళ్ళు నిజంగానే అలాగా ఉంటారా లేదంటే వీడియోస్ కోసం అలా తీస్తారంటే నిజంగా అలా ఉంటేనే వీడియోస్లో కూడా అలా తీయాలి అన్న ఆలోచనలు అయితే వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇలాంటి వీడియోస్ ఇలా నేను యూట్యూబ్లో పెడుతున్నప్పుడు నాకే డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఇంత మంచిగా మనం చూపిస్తాం కదా, అంటే ఇలా క్లీన్గా ఉంచుకుంటామని, మన హస్బెండ్స్ మనతో ఇలా ఉంటాడనేసి, అంటే చూసేవాళ్ళు నిజంగానే నమ్ముతారా అన్న ఒక ఫీలింగ్ నాకే వస్తుంది అప్పుడప్పుడు నా మీద. బట్ రియాలిటీగా అలా అంటే రియల్గా అలా ఉంటేనే బయట కూడా అంటే మనం చూపించేటప్పుడు అది బయట ఎవరితోనైనా ఉన్నప్పుడు కానీ, లేదంటే ఇలాగా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కానీ అలానే ఉన్నదే చూపించగలుగుతాము. బట్ నేనైతే చాలా లక్కీ అండి. మేము ఫినాన్షియల్గా ఇబ్బంది ఉన్నా సరే బట్ మే ఉన్న దాంట్లోనే తినేసి మేమైతే చాలా హ్యాపీగా ఉంటాము. ఇంకా పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే నాకు ఫ్లోరు క్లీన్ చేశాను కానీ నాకు ఎందుకో నచ్చలేదు. ఇంకొకసారి మాఫ్ కూడా పెట్టేద్దామనేసి పెట్టేశాను. ఫైనల్గా అయితే మా ఇల్లు క్లీన్ అయిపోయిందండి. Now happy home happy family అన్నమాట. ఒకసారి చూడండి ఇల్లు మొత్తం కూడా ఎలా ఎలా ఉండేదాన్ని మళ్ళీ ఎలా చేసేసాము.
సియా హాయ్ చెప్పు. హలో అండి, పని మొత్తం అయిపోయిన తర్వాత నేను మా Husband పాపను తీసుకుని బయటికి వెళ్ళాము. మొన్న ఒకసారి ఫ్యాన్సీ షాప్కి వెళ్ళినప్పుడు మా పాప అక్కడ గుర్రం బొమ్మ చూసి కావాలని ఏడిస్తే మా Husband లేడనేసి ఇప్పుడు తీసుకుందామని వెళ్ళాను. బట్ మొన్న వెళ్ళినప్పుడేమో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు, ఇప్పుడేమో థౌజండ్ అని చెప్పారు. ఎందుకు ఇలా చెప్తున్నారంటే మేము అలా చెప్పలేదు అనేసరికి నాకు కోపం వచ్చి తీసుకోకుండా వచ్చేసాను. ఇంకా వస్తూ వస్తూ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాను, చికెన్ పకోడీ చేద్దామని. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలానే దీనికి కాంబినేషన్గా సాంబార్ బాగుంటుంది కదా, ఇంకా సాంబార్ కూడా చేద్దామని ఆ పప్పు కూడా నానబెట్టుకున్నాను. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి.
చికెన్ లివర్ ఫ్రై అయితే చేసేసానండి, ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇలాగా పకోడీకి మసాలా పట్టించి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనేసి, అది కూడా తీసేసానండి, కూలింగ్ పోతుందండి. వన్ అవర్ అయిపోయింది ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి. నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ అండి. నెక్స్ట్ సాంబార్ అయితే అవుతుంది, ఇది ఇంకా అవ్వలేదు, ఇప్పుడే సాంబార్ పొడి వేస్తున్నాను.
ఈరోజు డిన్నర్కి అయితే అన్నీ కూడా నాకు ఇష్టమైనవేనండి. ఎప్పటి నుంచో నేను సాంబారు చికెన్ పకోడీ కాంబినేషన్లో తిందామనేసి అనుకుంటున్నాను. బట్ చికెన్ చేసేసరికి నాకు ఇంకా అంటే ఇంకా ఏమి చేయబుద్ధి కాదు, ఇంకా చాలే చికెన్ ఉంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా సాంబార్ అయితే చాలా వెజిటేబుల్ కట్ చేసుకోవాలి, ఇంకా లాంగ్ ప్రాసెస్ ఎందుకులే అనుకుంటాను. బట్ ఇంక ఈరోజు అయితే అన్నీ నాకు ఇష్టమైనవన్నీ చేసుకుని హ్యాపీగా అయితే తినేసానండి. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి నాకైతే ఫుల్ త్రోట్ పెయిన్ ఉందండి. సండే రోజు మేము డీమార్ట్కి వెళ్ళాము. ఇంకా సండే డీమార్ట్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఈ రష్ ఫుల్ రష్ ఉంటుంది. అంటే కరోనా ఉంది అంటున్నారు కదండి ఇప్పుడు, ఏమో నాకు కొంచెం డౌట్గా అనిపిస్తుంది. రీసెంట్గా ఒక వీడియో కూడా నేను చూశాను, ఇలా బయటకు వెళ్తే ఆవిడ కృష్ణవేణి సంథింగ్ వ్లాగ్స్ ఏదో ఉంటుంది, ఆవిడ కూడా సేమ్ ఇలానే బయటికి వెళ్ళి సంథింగ్ ఏదో టెంపుల్లోకి వెళ్తే ఇలా నాకు ఇంటికి రాగానే ఫుల్ ఫీవరు అనేసి ఆవిడ కూడా వీడియో పోస్ట్ చేశారు. అంటే ఇప్పుడు కరోనా వచ్చేసిద్ది అని కాదండి, ఇప్పుడున్న బయట సిచ్యువేషన్ అంటే కొంచెం మనలో ఇమ్యూనిటీ పవర్ ఏమన్నా తక్కువగా ఉన్నా సరే ఇంకా వెంటనే ఆ సిమ్టమ్స్ అనేవి మనలో కనిపించేస్తాయి. ఇంక కంపల్సరీగా మాస్క్ పెట్టుకోవడం అయితే మ్యాండేటరీ అండి. నాకు అసలు అంటే మాట్లాడుతున్నాను కంపల్సరీగా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాలి కదా వీడియో అనేసి నేను మాట్లాడుతున్నాను, కానీ నాకైతే ఫుల్ త్రోట్ పెయిన్ ఉండేసింది ఇప్పుడు, అంటే నోస్ ఇబ్బందిగా ఉండటము అదంతా కూడా. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.